ఈ రంగయ్య, కాంతమ్మలు పాలతో చేసిన లడ్డూల వ్యాపారం కొత్తగా మొదలు పెడతారు. గతంలో వీరు కట్టెల వ్యాపారం చేసేవారు.
ఏమండి, చేసిన లడ్డూలు చాలు కానీ పొయ్యి బంద్ చెయ్యండి. ఇప్పుడే కదా కొత్తగా ప్రారంభిస్తున్నాము. మన వ్యాపారం ఎలా సాగుతుందో మనకి తెలియదు. ఒకవేళ వృధా అయితే ఎలా అండి?
అలా అని కొన్నే చెయ్యమంటావా? మన వ్యాపారం మీద మనమే కదా నమ్మకం ఉంచుకోవాలి. నువ్వేమీ భయపడకు, మన వ్యాపారం బాగానే జరుగుతుంది.
హా, మన వ్యాపారం బాగా జరగాలని కోరుకుందాం. ఇన్నాళ్ళు కట్టెల వ్యాపారంలో ఎంతో కష్టపడ్డాము. కానీ మనకు ఏ లాభమూ జరగలేదు.
సరే, ఇక మనం సాయంకాలం మాట్లాడుకుందాం. కానీ నువ్వు సంతకి బయలుదేరు. నువ్వు వచ్చేసరికి నేను మిగిలిన లడ్డూలు చేసి ఉంచుతాను.
ఆ ఊరిలో స్వీట్లు మరియు లడ్డూల వ్యాపారం కేవలం ఈ ఇద్దరు మహిళలు మాత్రమే చేసేవారు. ఎవరైనా కొత్తగా ఆ సంతలో వ్యాపారం పెడితే వీరు వారిని ఎదగనిచ్చేవారు కాదు. కాంతమ్మ కూడా అదే సంతలో లడ్డూల వ్యాపారం మొదలుపెట్టింది. ఈ విషయం ఆ ఇద్దరి మహిళలకు అస్సలు నచ్చదు.
ఇన్నాళ్ళు ఈ కాంతమ్మ పక్క సంతలో కట్టెల వ్యాపారం చేసేది. ఏంటో లడ్డూలు పట్టుకొచ్చి ఇక్కడ వ్యాపారం మొదలుపెట్టింది.
అక్క, ఈ కాంతమ్మకి ఏ వ్యాపారము సరిగా చేయడం రాదు. అందుకే కట్టెల వ్యాపారం మానేసి మళ్ళీ కొత్తగా ఈ లడ్డూల వ్యాపారం మొదలుపెట్టింది.
అయినా ఈ సంతలో నాలుగేళ్లుగా స్వీట్ల వ్యాపారంలో మనల్నెవరైనా దాటగలిగారా? మనతో ఎవరైనా పోటీ పడగలిగారా? ఈ సంత స్వీట్ల వ్యాపారం మన ఆధీనంలోనే ఉంది. ఎవరూ మనతో పోటీ పడలేరు. మన స్వీట్లు తప్ప ఈ ఊరి ప్రజలకి మరెవ్వరివీ నచ్చవు.
నువ్వు చూస్తూ ఉండక్కా, కాంతమ్మ తన లడ్డూల వ్యాపారాన్ని రెండు రోజుల్లోనే మూసేస్తుంది. మళ్ళీ తన పాత కట్టెల వ్యాపారమే మొదలు పెడుతుంది.
అలా ఆ ఇద్దరు మహిళలు కాంతమ్మ లడ్డూల వ్యాపారం గురించి చులకనగా మాట్లాడుకుంటూ ఉండేవారు. వారు కోరుకున్నట్లుగానే స్వీట్ల కొనుగోలుదారులు కేవలం ఆ ఇద్దరి మహిళల వద్దకు మాత్రమే వచ్చేవారు. మొదటి రోజు కాంతమ్మ లడ్డూల వ్యాపారం ఏమీ సాగలేదు. కాంతమ్మ వద్ద మిగిలిపోయిన లడ్డూలు చూసి ఆ ఇద్దరు మహిళలు పగలబడి నవ్వుతారు.
ఏం కాంతమ్మ, సాయంకాలమైంది, దుకాణం బంద్ చేసే వేళైంది. ఏంటి నువ్వు ఇంకా నీ లడ్డూలు పెట్టుకొని ఇక్కడ కూర్చున్నావ్? నీ వ్యాపారం బాగా సాగినట్లుంది ఈరోజు.
ఇలా వీరు వెటకారంగా కాంతమ్మతో మాట్లాడుతూ ఉంటారు.
ఈ రోజు సాగపోతేనేం, మరొక రోజు నా వ్యాపారం సాగదనుకుంటున్నారా? మొదటి రోజు ఎవరికైనా నిరాశే ఎదురవుతుంది. నేను కూడా ఎన్నో వ్యాపారాలు చేశాను.
అహహ అవునులే, ఎన్నో వ్యాపారాలు చేశావ్. అందుకే ఏదీ సాగలేదు. నీ స్వీట్ల వ్యాపారం కూడా అంతే. మాతో పోటీపడి ఎవ్వరూ వ్యాపారం చేయలేదు ఈ సంతలో. నీవు కూడా రెండు రోజుల్లో దుకాణం సర్దేస్తావ్.
మొదటి రోజు కాంతమ్మ వ్యాపారం ఏమీ సాగకపోవడంతో తెచ్చిన లడ్డూలను తెచ్చినట్టుగానే తీసుకొని బాధగా ఇంటికి వెళ్తుంది. ఇలాగే వారం రోజులు గడుస్తాయి. కాంతమ్మ వ్యాపారం ఏమీ సాగదు. ఇప్పటివరకు తన లడ్డూని ఒక్కరు కూడా కొన్నవారు లేరు.
మనకు సమయం అస్సలు కలిసి రావట్లేదండి. ఇంత రుచికరంగా లడ్డూలు చేసినా కొనడానికి ఒక్కరు కూడా ముందుకు రావట్లేదు.
మన లడ్డూలు రుచికరంగా ఉంటాయని ప్రజలకి తెలియాలి కదా. అది తెలియాలంటే మొదట వారు మన లడ్డూలు కొనాలి. మన లడ్డూలు వారు కొనేలా మనమే ఏదో ఒకటి చేయాలి.
ఇక్కడ స్వీట్ల వ్యాపారం అంతా ఇద్దరు మహిళల ఆధీనంలోనే ఉందండి. వారు ఎవ్వరినీ ఎదగనివ్వరంట. జనాలు కూడా వారి వద్ద కొనడానికే ఇష్టపడుతున్నారు. వారి వద్ద అన్ని రకాల స్వీట్లు ఉన్నాయి.
అవునా, వారి వద్ద జిలేబీలు ఉన్నాయా? నేను జిలేబీలు బాగా చేయగలను.
వారి వద్ద జిలేబీలైతే లేవు కానీ మళ్ళీ కొత్తగా జిలేబీలు చేయడం ఎందుకండి? లడ్డూల వ్యాపారం సాగలేదు, జిలేబీలు తీసుకొచ్చారని నవ్వుతారు.
నాకు ఇప్పుడే ఒక ఆలోచన వచ్చింది. మనం లడ్డూల వ్యాపారాన్ని అలాగే కొనసాగిద్దాం. కానీ అక్కడ అదనంగా జిలేబీలు పెడదాం. ఎందుకంటే జిలేబీలు ఆ చుట్టుపక్కల ఎవ్వరూ అమ్మట్లేదు కాబట్టి. జిలేబీల కోసం మన వద్దకు వచ్చిన ప్రజలు లడ్డూలను కూడా కొంటారు. ఇదే వ్యాపారంలో అసలు రహస్యం.
అనుకున్నట్లుగానే రంగయ్య ఏమీ ఆలస్యం చేయకుండా జిలేబీలు తయారు చేయడం మొదలు పెడతాడు. రంగయ్య లడ్డూలతో పాటు జిలేబీలు కూడా రుచిగా చేయగలడు. ఇక కాంతమ్మ లడ్డూలతో పాటు ఈసారి జిలేబీలు కూడా తీసుకొని సంతకు బయలుదేరుతుంది. సంతలో కాంతమ్మ వద్ద లడ్డూలతో పాటు జిలేబీలు కూడా చూసిన ఆ ఇద్దరు మహిళలు మరోసారి పగలబడి నవ్వుతారు.
ఏం కాంతమ్మ, లడ్డూలతో పాటు కొత్తగా ఏమో పట్టుకొచ్చావు? ఓ లడ్డూల వ్యాపారం గత వారం రోజుల నుంచి బాగా సాగి ఆ లాభాలతో జిలేబీలు కూడా అమ్ముతున్నావా ఏంటి?
ఇలా కాంతమ్మతో వారు నవ్వుతూ ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు.
మీ వద్ద లడ్డూలైతే ఉన్నాయి కానీ జిలేబీలు లేవు కదా. అయినా మీకేం బాధ, నేను ఏ వ్యాపారం చేస్తే, నేను ఎంత నష్టపోతే మీ పని మీరు చూసుకోండి. నిన్నగాక మొన్న వచ్చింది ఈ కాంతమ్మ, అప్పుడే మనకు ఎదురు సమాధానాలు ఇస్తుంది. చూసావా ఎంత తెలివిగా మన దగ్గర లేని జిలేబీలు తీసుకొచ్చి వ్యాపారం పెట్టిందో.
అక్కా, ఆ కాంతమ్మ ఏ వ్యాపారం పెట్టినా బాగా సాగదు. చూసావు కదా మన లడ్డూల వ్యాపారం ఎంత బాగా సాగిందో. ఇప్పుడు జిలేబీల వ్యాపారం కూడా అంతే.
ఒకవేళ బాగా సాగినా మనం ఊరుకుంటామా ఏంటి? నాలుగేండ్ల నుంచి ఇక్కడ ఎవరికైనా చోటు కల్పించామా మనం? ఇది మన ఆధీనంలోనే ఉండాలి. ఇక్కడ స్వీట్ల వ్యాపారం మనదే అయ్యుండాలి.
ఇలా ఉండగా ఎప్పుడూ వారి వద్ద మిఠాయిలు కొనే ఈ పెద్దమ్మ ఈసారి జిలేబీలు చూసి కాంతమ్మ వద్దకు వస్తుంది.
ఏంటి కాంతమ్మ, కట్టెల వ్యాపారంలో లాభాలు రావట్లేదా? స్వీట్ల వ్యాపారం పెట్టావు కొత్తగా, ఎలా సాగుతుంది మరి ఈ వ్యాపారము? ఈ మధ్యే కదా పెద్దమ్మ ప్రారంభించా, ఇంకా ఏం లేదు, చూడాలి మరి భవిష్యత్తులో. నీ వద్ద జిలేబీ చూసి ఇటు వచ్చా. జిలేబీ తిని ఎన్నాళ్ళయిందో. మన ఊర్లో ఒక్కరు కూడా జిలేబీ అమ్మేవారు కనిపించట్లేదు. నాకు కేజీ జిలేబీతో పాటు కేజీ లడ్డూ కూడా ఇవ్వమ్మా.
ఈ పెద్దమ్మ కాంతమ్మ వద్దకు వచ్చి జిలేబీ మరియు లడ్డూలు కొనడం చూసి ఆ మహిళలిద్దరూ ఎంతో ఈర్ష్య పడతారు. ఆ పెద్దమ్మ కాంతమ్మ వద్ద స్వీట్లు తీసుకొని వెళ్తుండగా ఆ మహిళ ఎదురుపడి ఆపి తన వద్ద తీసుకోనందుకు ప్రశ్నిస్తుంది.
పెద్దమ్మ, ఇన్నేళ్ళు మేం మిఠాయిల వ్యాపారం చేస్తున్నాము. ప్రతిసారి నువ్వు మా వద్దనే తీసుకెళ్తున్నావు. ఈరోజు ఈ కాంతమ్మ కొత్తగా పెట్టగానే మమ్మల్ని వదిలేసి తన వద్ద మిఠాయిలు కొంటావా? ఇది మీకేమైనా న్యాయంగా ఉందా పెద్దమ్మ? అమ్మ దీప, మీ వద్ద జిలేబీ ఉందా అమ్మా? లేదు కదా, అందుకే నేను కాంతమ్మ వద్దకు వచ్చాను. జిలేబీ తిని చాలా ఏళ్ళవుతుంది. అలాగే కాంతమ్మ వద్ద లడ్డూలు కూడా రుచి చూద్దామని కొన్నాను. ఎప్పుడైనా కొత్తగా రుచి చూడాల్సిన అవసరం వస్తుంది కదమ్మా. అంతెందుకు, మీరు కూడా ఒకప్పుడు కొత్తగా వచ్చిన వారే కదా, మీ వద్ద నేను తీసుకోలేదా?
ఆ మహిళ పెద్దమ్మ మాటలు మౌనంగా వింటూనే మనసులో మాత్రం ఎలా అయినా ఈ కాంతమ్మ జిలేబీ వ్యాపారాన్ని మూయించాలనుకుంటుంది. ఈ పెద్దమ్మ జిలేబీలు లడ్డూలు తిన్న తర్వాత తన కాలనీలోని ప్రజలందరికీ కాంతమ్మ అమ్మే జిలేబీలు లడ్డూల రుచి గురించి చెప్తుంది.
ఏ వినండే, కాంతమ్మ స్వీట్ల వ్యాపారం పెట్టిందని తెలుసుగా. తన వద్ద నేను జిలేబీలు లడ్డూలు తీసుకొచ్చాను. అవి మహా రుచిగా ఉన్నాయి. తన భర్తే స్వయంగా చేస్తాడంట. ఈ దసరాకి మనందరం కాంతమ్మ వద్దనే స్వీట్లు తీసుకుందాం.
ఆ కాలనీ వాసులంతా కూడా కాంతమ్మ లడ్డూలు జిలేబీలు రుచి చూడాలనుకుంటారు. రాబోయే దసరాకి కాంతమ్మ వద్దనే స్వీట్లన్నీ కొనుగోలు చేయాలనుకుంటారు. వీరందరూ కూడా ఒకప్పుడు ఆ ఇద్దరు మహిళల వద్దనే స్వీట్లు కొనుక్కున్నవారు.
ఇక వారనుకున్నట్లుగానే ఆ కాలనీ ప్రజలు కాంతమ్మ వద్దకు వెళ్ళి కొన్ని కేజీల లడ్డూలు, జిలేబీలు తీసుకుంటారు. వెనక నుంచి గమనిస్తున్న ఆ ఇద్దరు మహిళలు కోపంతో రగిలిపోతారు. ఒకప్పుడు వారి వద్ద కొనుక్కున్న వారు ఇప్పుడు కాంతమ్మ వద్దకి వచ్చేసరికి వారికి ఎంతో కోపం వస్తుంది.
ఒక్కొక్కరు కాంతమ్మ వద్దకే వెళ్తున్నారు. ఇలాగే మనం చూస్తూ ఊరుకుంటే మన వ్యాపారం పూర్తిగా పాడైపోతుంది. ఎలా అయినా ఈ కాంతమ్మని ఈ సంత నుంచి వెలగొట్టాలి. లేదంటే మనం ఇక అడుక్కు తినాల్సిందే.
ఇలా ప్రతిరోజు వారు కాంతమ్మ వ్యాపారాన్ని దెబ్బతీయాలనుకుంటూనే ఉంటారు. కాంతమ్మ మాత్రం తన వ్యాపారంలో ఎంతో ఎదిగిపోతుంది. రోజుకొక స్వీట్ల రకంతో తన వ్యాపారాన్ని ముందుకు సాగించింది. కాంతమ్మ స్వీట్లు ఆ ఊరి ప్రజలకు ఎంతో నచ్చుతాయి. కొన్నాళ్ళకే కాంతమ్మ పెద్ద స్వీట్ల దుకాణానికి యజమానురాలైంది. రోజు రోజుకి తన వ్యాపారాన్ని అభివృద్ధి చెందిస్తూ రోజుకో కొత్త రకం మిఠాయితో ఊరి ప్రజలను ఆకర్షించింది. రోజు అటుగా దుకాణానికి వెళ్ళి వస్తున్న కాంతమ్మను చూసి ఆ ఇద్దరు మహిళలు ఈర్ష్యపడేవారు. వారు మాత్రం అక్కడే ఉండిపోయారు. కాంతమ్మ మాత్రం ఎంతో ఎదిగిపోయింది.
చూడండి, నేను వ్యాపారంలో ఎదిగాను అనే గర్వంతో కాకుండా మీకు ఒక మంచి సలహా ఇద్దామనుకుంటున్నాను. నాలుగేండ్లుగా ఈ వ్యాపారం చేస్తున్నప్పటికీ మీరు ఎదగకపోవడానికి కారణం మీ వ్యాపారాన్ని ఎలా అభివృద్ధి చెందించాలో ఆలోచించకుండా పక్కవారిని ఏ విధంగా తొక్కేయాలో ఆలోచించారు. ఆ దృష్టి ఏదో మీ వ్యాపారం ఎలా ఎదగాలో ఆలోచించి ఉంటే మీరు కూడా నాకంటే పై స్థాయికి వెళ్ళేవారు.
ఇలా కాంతమ్మ చెప్పే మాటలు విని ఆ ఇద్దరు మహిళలు ఎంతో పశ్చాత్తాపపడతారు. నాలుగేండ్లుగా ఆ ఊరి ప్రజలు వారికి అవకాశం ఇచ్చినప్పటికీ నిలుపుకోలేకపోయినందుకు బాధపడతారు.